హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ సంక్రాంతి సెలవులను పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో సంక్రాంతి సెలవులను మనకు ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు ఇవ్వనున్నారు, అలాగే వాటిని ఎందుకు పొడిగించారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకున్నారనుకోండి, ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అప్డేట్స్ కనుక వస్తే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు గతంలో ఇచ్చినటువంటి సెలవులను అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ని అయితే ఇప్పుడు మనకు మొత్తం చేంజ్ చేశారు. సో చేంజ్ చేసి ఇప్పుడు కొత్తగా సెలవులను అయితే మనకు మరోసారి పొడిగించడం అయితే జరిగింది. సో పొడిగించినటువంటి సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయి, ఏంటి విషయం అనే విషయాన్ని కనుక మనం క్లారిటీగా చూస్తే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూద్దాం. తెలంగాణలోని ఇతర జిల్లాలలో అన్ని పాఠశాలలకు సంక్రాంతి సెలవులను అయితే పొడిగిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం గతంలో జారీ చేసిన విద్యా సంవత్సరం సంబంధించినటువంటి క్యాలెండర్ ప్రకారం జనవరి పదకొండు నుంచి పదిహేను వరకు మిషనరీ పాఠశాలలు కాకుండా అన్ని ఇతర పాఠశాలలకు ఐదు సెలవు ఐదు రోజుల పాటు సెలవులను ప్రకటించాయి. కానీ ఇప్పుడు సెలవులను అయితే మొత్తంగా పొడిగించడం జరిగింది. కొత్త షెడ్యూల్ ప్రకారం మనకు సెలవులు జనవరి పదకొండు నుంచి పదహారు పదిహేడు తేదీ వరకు ఉంటాయి. అయితే పాఠశాలలు జనవరి పదిహేడున తిరిగి తెరవబడతాయని తొలుత ప్రకటించిన మనకు పదహారు పదిహేడులో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కనుమ పండుగలు అయితే ఉండబోతున్నాయి. సో ఈ కనుమ పండుగను ఐచ్ఛిక సెలవుగా ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే సెలవులను పొడిగించింది. మొత్తంగా దీనికి సంబంధించి పాఠశాల విద్యా డైరెక్టర్ ఈ నవీన్ నికోలస్ తెలిపారు. పాఠశాలల విద్య యొక్క అన్ని ప్రాంతీయ జాయింట్ కలెక్టర్లు, విద్యాశాఖ అధికారులు తదనుగుణంగా చర్యలు తీసుకోవాలని. అయితే షబ్ ఏ మెరాజ్ జనవరి పదిహేడున ఉన్నందున హైదరాబాద్లోని కొన్ని పాఠశాలలకు సంక్రాంతి సెలవుల తర్వాత తిరిగి పంతొమ్మిదో తారీఖున సెలవులు అయితే మనకు స్కూల్స్ అయితే తెరవబడతాయి. షబ్ ఏ మెరాజ్ ఐచ్ఛిక సెలవు దినం కాబట్టి అన్ని పాఠశాలలు మూసివేయబడవు. ఇక సంక్రాంతి సెలవుల విషయంలో డిగ్రీ కళాశాలల్లో కూడా మనకు సెలవులు అయితే ఉండబోతున్నాయండి. సో ఇంటర్మీడియట్ విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే పాఠశాలలతో పాటు కాలేజీలకు సంబంధించిన సెలవులపై కూడా విద్యాశాఖ స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. Telangana intermediate board academic calendar ప్రకారం జనవరి పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అన్ని ఇంటర్మీడియట్ కాలేజీలకు సెలవులు అయితే ఉండబోతున్నాయి. జనవరి పదో తారీఖున అంటే రెండో శనివారం ఉండడంతో ఇంటర్ విద్యార్థులకు ఆ రోజు నుంచి అంటే మనకు ఈ యొక్క జనవరి పదో తారీఖు నుంచి సెలవులు అయితే ఉంటాయి. మనకు తిరిగి జనవరి పంతొమ్మిదో తారీఖున కాలేజీలు అయితే ఓపెన్ అవుతాయి అవుతాయి అనమాట. సో డిగ్రీ కాలేజీలకు అయితే మాత్రం కొంచెం భిన్నంగా అయితే ఇచ్చారన్నమాట సెలవుల్ని. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని డిగ్రీ కాలేజీలకు జనవరి పద్నాలుగు సంక్రాంతి అంటే మనకు జనవరి పద్నాలుగు భోగి, సంక్రాంతి పదిహేను తారీఖులు అయితే ఉంటాయి కాబట్టి ఆ రెండు రోజులు మొత్తం మాత్రమే సెలవులు అయితే ఇచ్చారు. మొత్తంగా డిగ్రీ విద్యార్థులకైతే మాత్రం రెండు మూడు రోజుల పాటు మాత్రమే సెలవులు అయితే ఇచ్చారు. మిగిలిన ప్రా మిగిలినటువంటి స్కూల్స్కి అయితే మనకు డైరెక్ట్గా పదో తారీఖు నుంచి నేరుగా ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలు అంటే ప్రభుత్వ మరియు ఎయిడెడ్ ఎయిడెడ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, సో ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్, సో ఈ యొక్క స్కూల్స్ అన్నింటినీ కూడా కలిపి జనవరి పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు సెలవులు అయితే పొడిగించారు. సో మనకు తిరిగి పంతొమ్మిదో తారీఖున స్కూల్స్, కాలేజీలు అయితే మనకు యథాతథంగా ఓపెన్ కాబోతున్నాయి. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ అయినా సరే మనకు అప్డేట్ అనేది ఇవ్వడం కానీ ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎందుకనంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.